నమస్తే, welcome to AV news. Bharathi Nagar division పరిధిలోని బీడీఎల్ కాలనీ వెనకాల నూతనంగా ఏర్పాటు చేస్తున్న 33/11 కేవీ సబ్స్టేషన్ సంస్థల స్థలంను ఎలక్ట్రికల్ డిఈ భాస్కర్ రావు విద్యుత్ అధికారులతో కలిసి పరిశీలించిన బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఆదర్శ్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు నాగేష్ యాదవ్ గత కొన్ని రోజుల నుండి తరచూ విద్యుత్ కోతలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తెలిసి టీజీఎస్పీడీసీఎల్ ద్వారా నూతన 33/11 సబ్స్టేషన్ మంజూరు కావడంతో రామచంద్రాపురం భారతీ నగర్ డివిజన్ ప్రజలకు శాశ్వతంగా విద్యుత్ సమస్య పరిష్కారం అవుతుందని అన్నారు. అనంతరం ఫెన్సింగ్ ఏరియాలో క్రిందకి వెళ్ళడానికి రిపీట్ అనంతరం ఫెన్సింగ్ ఏరియాలో క్రిందకు వేలాడుతున్న ఎలక్ట్రికల్ వైర్స్ చోట కొత్త పోల్స్ బిగించాలని, శిథిలావస్థలో ఉన్న స్తంభాలను తొలగించి కొత్త బిగించాలని ఏడీఈ నాగరాజును కోరారు. కార్యక్రమంలో electrical ADE Nagaraju, AE Tirupatamma, Sanjeeva Rao, construction AE Balakrishna తదితరులు పాల్గొన్నారు.